కాలలో నా యొక్కనే ప్రాణమైనా బిడ్డ ప్రాణం వెళ్ళి పోతరా.
రేపటి కలరు నా యొక్కనే ప్రాణమైన ప్రాణం వెళ్ళి పోతులే
ఎదిగినోగా కొడుకులు
కొడుకులు
కొడుకులన్నా లేరురా,
కొడుకులల్లా లేరుమా, ఎదిగినాగా బిడ్డలు నాకు బిడ్డలల్లా లేరుమా,
ఎదిగినోగా బిడ్డలు బిడ్డలన్నా లేరుగా, తోడ పుట్టిన బలగము
ఊరవిన బలగమైన
అక్కలు లేక పానా, చెల్లెలు లేక పానా, ఎట్లా బతుకు తాగురా.
అక్కలేక పాయనా, నాకు చెల్లెలేక పాయనమ్మా, ఓ ఎట్లా బతుకు తావురా, అవ్వలేని బిడ్డ అంటే అని అరవంటారు, తల్లి లేని పిల్లలాది
అవ్వలేని బిడ్డలంటే అరువందామంటారు, తల్లి లేని పిల్లలాని తలపోతా పెద్దదో
పెద్దలు
నా బిడ్డ అనురాధ.
ఆ బిడ్డ అనురాధ.
ఓ బిడ్డ అనురాధ, నిన్ను కనుకనేమి నూరేళ్ళ ప్రేమ చూడు ఏడేళ్ల వరకు తీర్చుకోవాలి బిడ్డ. అప్పుడు కనుకనేమి సావాదికి వచ్చింది. భగవంతుడు చెప్పిన మాట ప్రకారం నాకు సంతానం కలిగింది. ఏడు ఏళ్ళ వరకు కనుకనేమి యమలోకం రావాలన్నాడయ్యా. భగవంతుడు చెప్పినా కనుక మాట తప్పబోదు. నా బిడ్డ కనుక ఏడేళ్ల వరకు ఒక నూరేళ్ల ప్రేమ తీర్చుకోనని అప్పుడు మనసులో ఒక కుంజాపన పడిపోతుంది. ఆ తల్లి చూడు శ్యామని బిడ్డకు తానం పోసి కనుక పాలిచ్చి చూడు తొట్టిలో వండబెట్టి బుక్కెడన్నం కంచములు చేసుకుంటే తల్లి కళ్ళల్లో సాగు కనబడుతుంది. నేను తిన్న ఏడేళ్ళ బతుకుతా, ఈ అన్నం తినకుండా నేను ఏడేళ్ళ బతుకుతా. ఏడేళ్ల వరకు నా ప్రాణం వెళ్ళిపోతే నా అక్కలో సెల్లలో ఉంటే అక్క బిడ్డని చేత పడతారా, చెల్ల బిడ్డని చేత పట్టి ఆడపిల్లని సాటోలు ఎవరు ఇలా మొగోడు అయిపడి చూడు గుడ్డ పోసి పట్టుకొని బజారు విన బతుకుతా. ఆడపిల్ల పెరుగుతుంది, ఆడపిల్లకు బట్ట లేకుంటే బాధ, నెత్తికి సవర లేకుంటే బాధ, నొట్టికి బొట్టు లేకున్నా చేతికి గాజు లేకున్నా బాధ. నా భర్త చూడు మొగ బాయిగాడు ఎక్కడ కడుపు నిండా అక్కడ కాలు దాపుతాడయ్యా. బిడ్డ ఈ అన్నం పాడుపడ నేను తింటే తినకుంటేందని ఎత్తిన బుక్క తీసి కంచంలో కనుక కిందేసి కనుక చెయ్యి కడుక్కుంటుంది. అట్లా కొన్ని మళ్ళా రోజులైతరా రోజులల్లా గట్ల ఉన్నాయరా.
మన రోజులైనా రోజులైనా మన
అలలా రామ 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 అయోధ్య రామ అంటే అంటే ఒక నెల రెండు నెలలు మూడు నెలలు ఆరు నెలల బిడ్డ బిడ్డ చూడు అనురాధ. అయ్యో ఏడాది బిడ్డనేమో ఇంకా బిడ్డ అనురాధానేమో ఒకనాడు తిన్నట్టు ఒకనాడు ఉపాసం ఉన్నట్టు ఆ తల్లి రోజు కింద రోజు కింద చూడు దీపంతుల సమరంలో దగ్గర పడుతూ ఉన్నదమ్మా. అన్ని రోగాలకు మందం ఉన్నది, ఒక్క మనాది రోగానికి మందు లేదు. ఆ తల్లి ఒక కుందాపని పడిపోయింది. ఆ తల్లి చూడు శమనీల దేవినమ్మ. రామ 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 బాల సమనీల రామ రామ బిడ్డను చూసుకుంటా రామ రామ బిడ్డను చూసుకుంటే శ్యామనీల చూడు బిడ్డ నా ప్రాణం వెళ్ళిపోతే బిడ్డ నిన్న దగ్గర తీసుకోలేవారు సాదటోలేవలే బిడ్డ అంటే అంటే చూడు రెండేళ్ళు మూడేళ్ళ బిడ్డ పెరగబట్టి మూడేళ్ళ బిడ్డ చూడు దెబ్బ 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 అడుగులేస్తాంది. అమ్మ అమ్మని చూడు అత్తి రాని మాట మాట్లాడుతూ ఉన్నదమ్మ. మూడేళ్ళ బిడ్డ ముచ్చట పెడుతా అంటే బిడ్డ మూడేళ్ళు గడిచిపోయినాయి, ఇక నేను బతికేది నాలుగేళ్ళే బిడ్డ. నూరేళ్ల ప్రేమ నాలుగేళ్ళ రెట్ట తీరునమ్మా. బాల సమానీలరా దేవి సమానీలరా బిడ్డను చూసుకుంటారా వల్ల వల్ల ఎడుతుందా అంటే అంటే చూడు అనురాధ నాలుగేళ్ల బిడ్డ అనురాధ పెరిగినప్పుడే నా బిడ్డ చూడు మరి నా కళ్ళ ముందు ఒక అక్షరం పోవడం రావాలి, నా బిడ్డ పడికి పోతాంటే వస్తానని నేను చూడాలనుకున్నదమ్మా. నాలుగేళ్ల బిడ్డ పాలు తాగుతుంది, పాలు ఇచ్చుకుంటా బిడ్డను తీసుకొని బల్ల కాడికి వచ్చింది. అయ్యే నా బిడ్డకు చదువు చెప్పని బల్ల తోలిందమ్మా. బడిలో నా చూడకు అనురాధ అనేదరా, బడిలో నాను రాధ అట్లా కూర్చొని చూడు అమ్మ అమ్మని ఎడుతుంది, కళ్ళ ముందర ఉండి ఎడుతుంది. బిడ్డ నా కళ్ళ ముందు నీకు అక్షరం పోవడం రావాలి, నిన్ను కన్నందు కనుక నా ప్రేమ తీరాలి బిడ్డ. బడి గంట కొట్టినప్పుడు చూడు బిడ్డను బాబా కట్టుకుంటుంది. బిడ్డ రమ్మను చూడు ఆ బిడ్డను రాదని ఎదుకొని ఇంటికి వస్తా ఉన్నానమ్మా. అట్లా కొన్ని రోజులే రోజులు కడతా ఉన్నాయా, అట్లా కనుక నీవి రోజులు తినమని కనుక ఏళ్ళు కడుతున్నాయి అంటే అంటే చూడు ఆరేళ్ళ బిడ్డనమ్మా. ఓ బిడ్డ ఆరు సంవత్సరాల బిడ్డ పెరిగింది. బిడ్డ నేను బతికేది ఒక ఏడాది బిడ్డ.
ఏడాది వరకు బిడ్డ నీ మీద ప్రేమ నాకు ఎట్ట తిరిగినది. రోజు కడతా అంటే చూడు మన అది పెరిగిపోతుంది. మంచాల చూడు పండుకున్న కాడ దీపందర సమరాల దగ్గర పెడుతుంది. సున్నముల పుల్లోనే ఎండిపోతా ఉన్నానమ్మా. తప్పు చెక్క వర్ణం అవుతుంది. రోజు కింద రోజు కింద సాగు దగ్గర అయితే ఉన్నదమ్మా. బాల సామానీలరా దేవి సామానీలరా అట్లా కనుక నేను సామానీల దేవి చూడు రోజు కింద రోజు కింద దీపంద్ర సమరాల దగ్గర పెడుతుంది. అంటే అంటే చూడు ఆరేళ్ళ అర్థం బిడ్డనమ్మా. మరి అంటే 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 బిడ్డ చూడు రాదు కనుక ఆరేళ్ళ అర్థం బిడ్డ. అరే ఆరేళ్ళ అర్థం వరకు చూడు మంచం తొలుగుడైంది కనుక నిమిది పండుకున్న బట్టలు కనబడతలేదు. సామాన్యుల కుందామని పడిపోయి రాజుమారాయణ పడేలు చూడమ్మా.
మరి ఆ కచ్చిరికాడ మోహన్ రెడ్డి నా భార్యకి ఏమన్నా రద్దు తాకిందా, ఏమన్నా రోగం వచ్చిందా? మరి మంచంలో కనిపించలేదే, నా భార్యకి హాని కలిగిందో అడుగుతానా అని మరి ఆ కచ్చిరి బంది నువ్వు మోహన్ రెడ్డి ఇలా వేటికైనా రజవత్తా ఉన్నాడా?
వేటికైనా ఉన్నడా లోగిల్లా వేటికైనా
వాడి మేడాలెళ్ళినాడా, వాడి మేడాలెళ్ళినా
వెళ్ళినాడా దాటనా వాడ మేడాలెళ్ళినాడా.
కాపుకాడి మోహన్ రెడ్డి కచ్చిరి వందడు ధనాన లోయల పడికి రానవచ్చరామో. భార్య వండుకున్న మంచం కాడకి వచ్చిండు. బామా బామ సామనీలా బామా సామనీల దేవి, రోజాన రోజు కూలిపోతానవా? నిన్ను నేను ఎప్పుడైనా నేను మాట అన్ననా? మన బిడ్డ అను రాదా? ఆరేళ్ళ అర్థం బిడ్డ మన బిడ్డ అన్న మాట అన్నదా? ఊళ్ళో ఉన్న లోకులు కాపులు కన్నలు కొల్ల కుర్మ సరసబలను కులాన పెద్ద జాతుల మంది నిన్ను ఎవరన్న మాట అన్నారా బామా? బామా మనసులో ఉన్న మాట ఓ బామా, నాతోటి నువ్వు చెప్పలేవా? బామా సామనీలా, నా దగ్గర రోగం వచ్చిన ఒక మాట చెప్పు, మనకేమైనా నాకు ఉన్నదా? రాజ దేశం భక్తులు మళ్ళీ గొల్లలు గోపురాలు చుట్టూ కొడులు సూర్యులు ఇల్లు ఉన్నాయి. ఏంటంటే పిండితో సమానము, బంగారం అంటే పాంచన తిరగబట్టారా? పది లక్షలు ఖర్చు పెట్టానా నీ పానం బాగు ఎత్త బామా. బామా నీ ప్రాణం వెళ్ళిపోతే బామా
రామ వే రాఘవ రామ.
అయ్యా మన బిడ్డ బతకదు ఓ బామా,
రామ వే రాఘవ రామ.
అయ్యా మన బిడ్డ ఆడ విల్లనమ్మా
రామ వే రాఘవ రామ.
బామా శమనీలా
చలో చలో.
నీ కళ్ళ ముంగట నా ప్రాణం పోవాలే. ఎందుకంటే ఆడల చేతుల అర్థమైంది, మొగల చేతుల పిల్లల దగ్గర బామా. ఆడి వాళ్ళకి అవ్వ ఉండాలి. ఎందుకు అంటే మన బిడ్డని ఎత్తి రాజ్యం ఇచ్చి పెళ్లి చేసిన రోజు అత్తగారి ఇంటికాడ ఏ ఆడపిల్లకైనా అత్తమా మంచోళ్ళు చేసుకున్న భర్త మంచోడైతే అవగంటి జోలి ఉండదట బామ. అదే ఏగిలెత్తే అత్తమామ చేసుకున్న భర్త సీర పెడితే ఇటు అత్తమామతోటి భర్తలు చెప్పకుండా అవే తోటి బాధ చెప్పకుండా మందు సచ్చినోళ్ళు ఎంతో మంది ఉన్నారు, బయలాడి సచ్చినోళ్ళు ఎంతో మంది ఉన్నారు, చెట్టు గురు పెట్టుకుని సచ్చిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఏ బామా అవ్వ ఉన్న నాలుగు అన్నారు, పాలు ఉన్నాడు పాశమన్నారమ్మా. అయ్యా నీ ప్రాణం వెళ్ళిపోతే బామా,
రామ వే రాఘవ రామ.
అయ్యా మన బిడ్డ బతకదు ఓ బామా,
రామ వే రాఘవ రామ.
నీ మనసులున్న మాట చెప్పలేవా?
రామ వే రాఘవ రామ.
అయ్యా ఓ బామా శ్యామ నీలదేవా
రామ వే రాఘవ రామ.
మరి అప్పుడు చూడు భర్త గనక మోహన్ రెడ్డి పటేల్ వచ్చి మంచంలో గనక నేను బట్టలలో కనబడతలేదా, ఈ బుక్ అయిపోయింది సామాన్యుల లేబట్టి గనక నేను మంచం పట్టి విని ఆయన కూర్చొని ఇట్లా ఛాతి కొరిగించుకున్నాడే. ఏంది ఎందుకు రంది పెట్టుకున్నావే, ఆడవిల్లని ఇట్లా వంది పెట్టుకున్నావా? ఆడవిల్ల అయితే ఏంది మనకు లేదా? మనకు ఒక్క బిడ్డ పది మంది బిడ్డలు ఉన్నారా? ఎందుకు రంది పడతానవే, నీకేం బాధ కలిగింది, నీ కడుపులో ఏదైనా బాధ ఉంటే నాకు చెప్పు అని ఒక్కొక్క మాట అడుగుతా అంటే కడుపులో చేపెట్టి కలిపినట్టయితే కండ్ల పండుతుడు రవ్వలు రవ్వలు సినుకులు రాలిపోతాను. ఎందుకంటే చేసుకున్న భర్త చెడిపోయినోడై కొట్టు తిట్టు చేస్తే అప్పుడు భార్యకు భర్త మీద కోపం ఉంటుంది. కానీ ఆమె ఆమె ఏడేళ్ళ పిల్ల అప్పుడు అవ్వయ్య జరిగిపోతే మేన పిల్లని తీసుకొచ్చుకొని వీళ్ళు అవ్వయ్య చేసింది. అప్పటి నుండి ఏ ఒక్కరు శిల లెక్క చూసుకున్నాడే. నాదా
బామా
నేను సావు గొప్పుకొని సంతానం తెచ్చుకున్నానంటే నా భర్త మనసు ఎంత బాధపడుతుందో. ఇక నేను బతికేది ఆరు నెలలు, ఆరు నెలల వరకు నా బిడ్డ వేయని ప్రేమ నాకెట్లా తీరాలి. ఇలా బడికి పోతుంది కానీ నా కళ్ళ ముందు నా బిడ్డకు పెళ్లి చేసి నాలుగు అక్షంతలు వేయాలి.
అని మదిలోన గనక బిడ్డ పెళ్లి చేయాలని కోరిక కలిగింది ఆమెకు. నాదా ఏ రోగం ఏ రోగం నేను చెప్పాలి, నాకు ఏ రోగం ఎత్తందో తెలుస్తలేదు.
బామా
మనకు లేదా ఇంత దైవము ఎండి బంగారం ఉన్నది ఖర్చు పెడతాను నాదా. కోట్ల రూపాయలు పెట్టినా కొనలేము ఈ ప్రాణము గడియసేపునయ్యా. నాదా నిన్ను పెళ్లి చేసుకున్న కంచి ఏ ఒక్క రోజు నాకు గీ సొమ్ము కావాలి గా చీర కావాలని ఏనాడు ఏ కోరిక కోరలే. నాద నిన్ను చేసుకున్నందుకు ఇలా నేను ఒక్క కోరిక కోరుకుంటానా, గిదే మొదటి కోరిక, గిదే చివరి కోరికనయ్యా. నాదా మోహన్ రెడ్డి పటేల, నా బిడ్డ పెళ్లి నువ్వు పెళ్ళల్లా చెయ్యాలేవా, నా బిడ్డ పెళ్లి నువ్వు,
మన బిడ్డ పిల్లినో పిల్లల ఎయ్యలేవా మన బిడ్డ పిల్లినానా
నా బిడ్డ అనురాధ పెళ్లి చూడాలి, నా బిడ్డ కాళ్ళు కడిగి వైఎస్ ఎదురు పెట్టి కాళ్ళు మొక్కి తోలుతా. నాలో నలుగురు బిడ్డలైనా మనకల్లా లేకపోయినా ఇలా రవ్వన్న ఒక్క బిడ్డను కన్నడే తండ్రి కన్నడు గాని కాలు కడిగే బాగినైనా అయ్యాకు లేకపోయినా కాలు కడిగే బాగినైనా
నా లేకపాయనా కళ్ళు కడిగే బాకినైనా
కలుగడిగే బాకినైనా మగల్లా లేకపాయనా కలుగడిగే బాకినైనా
ఇలా రవ్వన్న బతికుంటే బిడ్డ పెళ్లి చేస్తున్నాడు. బిడ్డకు కాళ్ళు కడిగే కన్యాదానం చేసి ఓ అయ్య చేతిలో పెట్టి అయ్య నా బిడ్డ పైలవు నా బిడ్డ పైలవని కాళ్ళు మొక్కే తండ్రి కూడా తండ్రన్నా లేకపోయనా
అలుగే తండ్రి కూడా తండ్రల్లా లేకపాయనా
అయ్యలేని బిడ్డనల్లా బిడ్డను ఎత్తినాడా.
అయ్యలేని బిడ్డనైనా బిడ్డలా ఎత్తినాడా.
ఆడవిల్ల పెళ్లి ఎత్తి అవ్వయ్య ఉండాలి. అవ్వయ్య ఉండి ఆడవిల్ల నెత్తిలో కనుక అక్షంతలు వేసి కాళ్ళు కడిగి కన్యాదానం చేసి ఓ అయ్య చేతిలో పెట్టి అత్తమామ కాళ్ళు మొక్కి అయ్య నా బిడ్డ పైలం నా బిడ్డ పైలం అని తోలాలి. అత్తగారింటికి పోయిన ఆడవిల్లకు చూడు జల్లడికి ఎన్ని రంధ్రాలు, సంసారం అంటే గన్ని బాధలు ఉంటాయి. నాదా ఏ బాధ వచ్చినా అవ్వ ఉండాలి అయ్య ఉండాలయ్యా. అయ్యో అయ్యయ్యో ఓ నాదా ఓ నాదా మోహనరెడ్డి,
అయ్యయ్యో ఓ నాదా ఓ నాదా మోనరెడ్డి
ఇదే మొదటి కోరిక, ఇదే చివరి కోరిక. నాదా నేను ఎన్ని రోజులు బతుకుతున్నా తెలియదే. అయ్యో నా కళ్ళ ముందు నాదా బిడ్డకు పెళ్లి అయ్యవా, నా కళ్ళ ముందు నాదా.
నాదా నా కళ్ళ ముంగట బిడ్డకు పెళ్లి అయ్యవా నా కళ్ళ ముందు నాదా.
బామా శ్యామ నీలదేవి ఒక్క మాట అన్నావు నాదా, నేను సత్తనా బత్తనా మన బిడ్డ పెళ్ళి నా కళ్ళ మూడు కావాలి అనురా పెళ్ళండి బామా. ఇక ఎంత ఎడ్డి దానవమ్మ, ఎంత పిచ్చి దానవమ్మ, ఎంత ఎడ్డి దానవమ్మ.
ఎంత పిచ్చి దానేవమ్మా, ఎంత ఎడ్డి దానేవమ్మా.
ఏంటి రానివమ్మ ఎంత పిచ్చి రానివమ్మ ఏంటి రానివమ్మ
బామా శ్యామ నీళ్ళ దేవి మన మన బిడ్డ అనురాధ నీళ్ళ పోయిన కాడ నిన్ను తెచ్చిందా, బడి పోయిన కాడ నీకు బాధలు తెచ్చిందా బామా?
ఇవాళ ఈడొచ్చిన బిడ్డ కనుక ఇంటి మీద ఉండి పదినామ తెచ్చిన బాధపడతలేను నాదా. నాకు ఏ కడుపులో ఏ రోగం సొరపడ్డదో, ఏ రోగం సొరపడి ఎన్నడు నా పానం పోతుందో. మనిషి ఒక్క జీవే చూడు, మనం తిన్న అన్నం జీర్ణమయ్యాక నమ్ముకొని ఒక్క మానవ జన్మ. ఇవాళ గీయాలకి ఇంట్లో ఉంటే రేపు గీయాలకు మట్టిలోన కనుక మట్టి అయిపోతామయ్యా. నీ పువ్వుల జాగలు ఎండు బంగారం అడుగుతలేను. నేను ఒక్క బిడ్డను కన్నందుకు నా బిడ్డ తల విన నాలుగు అక్షంతలు ఎత్తే వయ్య చేతులు పెట్టి సాగదోలితే అంతే చాలు నాదా. నీ కాళ్ళు మొక్కుతా, నా కళ్ళ ముందు నాదా బిడ్డకు పెళ్లి అయ్యవా.
బిడ్డకు పెళ్లి అయ్యవా.
బామా మధ్య మధ్య ఎందుకు అంటే మన బిడ్డ అరుణాదా ఆరేళ్ళ మన బిడ్డ ఉన్నది అనురాధ దేవి. అత్తగారింటికాడ అత్తమా తిన్న పల్లె కడిగంతా సొమత మన బిడ్డకున్నదా?